సజీవుడైన లోకరక్షకుడైన నిత్య నిత్యము యుగయుగములు జీవించుచున్నటువంటి యేసుక్రీస్తు నామములో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ప్రేమించి నూతన దినాన్ని మనకు అనుగ్రహించినందుకు దేవాదేవునికి వందనాలు. మన పట్ల ఆయనకున్నటువంటి కృపను బట్టి దేవునికి వందనాలు. సిలువ శ్రమల ధ్యానములలో గలతీలకు రాసినటువంటి పత్రిక నుంచి మనము ధ్యానములు మనం చేస్తున్నాము. ఇది ఒక ఆచారంగా కాక ఒక సందర్భాన్ని మనము ఉపయోగించుకొని వాక్యాన్ని మనము ఒక అంశము సిలువ, యేసు సిలువ గురించి మనం ధ్యానించుట మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 11వ వచనము మనం ధ్యానం చేయబోతున్నాము. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనము. సహోదరులారా, సున్నతి పొందవలనని నేనింకను ప్రకటించుచున్న ఎడల ఇప్పటికిని హింసింపబడనేలా. ఆ పక్షమున సిలువ విషయమైన అభ్యంతరము తీసివేయబడును గదా. ఇక్కడ రెండు మాటలు, సిలువకు సంబంధించినటువంటి మాటలు ఈ వచనంలో మనం చూస్తున్నాము. ఒకటి హింస, రెండు సిలువ. ఈ హింస, ఈ సిలువ అనేటువంటిది అపోస్తులైనటువంటి పౌలు గారు మోస్తున్నటువంటి, భరిస్తున్నటువంటి సిలువ. ఆయన అపోస్తులైనటువంటి పౌలు గారు మోస్తున్నాడు అంటే వెంటనే పాఠము మనకేంటంటే మనము కూడా దాన్ని ఆహ్వానించాలి, ఆ జీవితాన్ని మనం కోరుకోవాలి. ఆ పదాలను, ఆ సందర్భాలను మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, సున్నతి పొందవలనని నేను ఇంకను ప్రకటించుచున్న ఎడల ఇప్పటికిని హింసింపబడనేలా అన్నటువంటి మాటలో ఉన్న అర్థం ఏమిటంటే, ఒకవేళ ఈ పౌలు గారు, సరే మీరు క్రీస్తుని అంగీకరించారు, గుడికి వస్తున్నారు, ప్రార్థనలు పాటలు పాడుతున్నారు, దానితో పాటు మీరు సున్నతి కూడా పొందండి అని చెప్పినామనుకోండి, అని ప్రకటిస్తే ఇక మాకు హింస లేదు, మాకు హింస లేదు. ఆ 15వ అధ్యాయంలో అపోస్తల కార్యములో కూడా అదే సమస్య. క్రైస్తవులలో సమస్య ఇది, అన్యులలో కాదు, క్రైస్తవులలోనే సమస్య ఏంటంటే ఒక సున్నతి. సున్నతి అనేటువంటిది ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి కట్టడ. ఆ కట్టడను గురించి పాత నిబంధనలోనే దేవుడు దాన్ని చాలా తక్కువ చేసినట్టు, మొదటగా దేవుడు 17వ అధ్యాయంలో దేవుని యొక్క ఆజ్ఞనే సున్నతి, కానీ రాను రాను అది పాత నిబంధనలోనే దాని యొక్క ప్రభావము నీరు గారిపోయినట్టు, దేవుడు దాన్ని అంతగా పట్టించుకోలేనట్టు మొదటిది. రెండవది, క్రొత్త నిబంధనలో అయితే ఇక సున్నతి పొందుట యందు పొందకపోవట యందు ఏమి లేదు అనేటువంటి విషయం. సున్నతి అనేటువంటిది ఒక బంధకము, ప్రజలను బంధకము. అయితే ఇక్కడ సిలువ ఏంటంటే, ఒకవేళ మేము సున్నతి పొందండి అని చెప్పినాం అనుకోండి, ఇక హింస లేదు. అందుకనే ఈయన ఏం చెప్తున్నాడంటే, సున్నతి గురించి మీరు మర్చిపోండి, దాని గురించి పట్టించుకోకండి, దాని గురించి ఆలోచించకండి. ఆ సున్నతి వల్ల ఏమవుతున్నారంటే ప్రజలు వెంటనే ఆ శరీర సంబంధమైనటువంటి గుర్తు ద్వారా మేము దేవుని పిల్లలము అని అనుకుంటున్నారు. అది ఎంత ప్రమాదము, ఎంత తప్పు. క్రొత్త నిబంధన భాషలో, క్రొత్త నిబంధన ఆత్మ భాషలో ఒక వ్యక్తి దేవుని కుమారుడు కుమార్తె కావాలంటే యోహాను 1:12 ప్రకారము క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారానే మనము దేవుని పిల్లల మగుటకు అధికారము ఇవ్వబడ్డాము, సున్నతి ద్వారా కాదు. కానీ అప్పటి వరకు సున్నతి ద్వారా మీరు దేవుని పిల్లలు అవుతారు, దేవునికి సంబంధించినటువంటి వారు అవుతారు కదా. కాబట్టి పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, సున్నతి వద్దు, సున్నతి వద్దు, దాని గురించి మీరు మర్చిపోండి, ఆ కట్టడను గురించి ఆలోచించకండి, ఆ ఆచారమును వదిలిపెట్టండి అని చెప్తూ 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 ఉంటే విరోధము, వ్యతిరేకత, ఎదురు, దాన్ని హింస అని అంటున్నారు. ఇప్పుడు ఏదైనా ఒక అక్షర సంబంధమైనటువంటి ఆచారము ప్రభువు యొక్క నిత్య సత్యాలను, జీవంతో కూడుకున్నటువంటి ఆత్మ సత్యాలను మనం చేరుకోకుండా ఏ ఆచారమైనా, ఏ కట్టడ అయినా, ఏ సంప్రదాయమైనా వద్దు అంటే హింస. చేసుకోండి అన్నమనుకో సంతోషం.
నేను ఇప్పటి వరకు హింసింపబడనేలా అంటే నేను ఎందుకు అనవసరంగా శ్రమపడాలి, బాధపడాలి, సిలువ మోయాలి? మీరు ఏం చేస్తే ఏం చేసుకున్నా నేను ఎస్ అంటే అయిపోతుంది కదా. అది నాకు చాయిస్ ఉంది కదా అని ఆయన పౌలు గారు, ఆ చాయిస్ నాకుంది, సంతోషపడాలి. వీళ్ళకు చెప్తే నాకు నా మీదకి వ్యతిరేకంగా ఎదురు తిరుగుతున్నారు, నాకు ఒక అది హింస, అదొక సిలువ. మీరు ఏమనగాకపోండి మేము ఇంకా చెప్పము అంటే ఇంకా వాళ్ళకు సంతోషం. కానీ సిలువ మోయాలి, తప్పదు. సిలువ మోసాడు ఆయన. నంబర్ 1. నంబర్ 2, ఆ పక్షమున సిలువ విషయమైన అభ్యంతరము తీసివేయబడును గదా. అబ్బబ్బా. సిలువ విషయమైన అభ్యంతరము ఉండదు ఇంకా. ఎప్పుడు మీరు సున్నతి తీసుకోండి అంటే ఇక సిలువ విషయమైనటువంటి అభ్యంతరం ఏమున్నది చెప్పండి? అసలు యేసుక్రీస్తుని ఈజీగా ఆ మత పెద్దలు అంగీకరిస్తారు. ఎప్పుడు నువ్వు సున్నతి గురించి కానీ, ఆ దేవాలయం గురించి కానీ, విశ్రాంతి దినం గురించి కానీ, ఆ దశమ భాగాల గురించి కానీ మాట్లాడకుండా ఉంటే ఇంకా నువ్వు హ్యాపీ, మేము హ్యాపీ. కానీ సిలువ విషయమైనటువంటి అభ్యంతరము తీసివేయబడుతుంది ఎప్పుడు నువ్వు సున్నతి ఇతర కార్యక్రమాలు నువ్వు చేసుకుంటే. ఎందుకంటే ఇవి బంధకాలు, ఇవి బంధకాలు మనిషిని ఒక అక్షరంగా, ఒక శరీరంగా నిత్య సత్యాలను, నిత్య జీవితాన్ని పొందుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. క్రొత్త నిబంధన వచ్చినదే, క్రీస్తు వచ్చినటువంటిదే ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి యేసుక్రీస్తు కూడా సున్నతి పొందాడు కదా. ఆయన సున్నతి పొందాడు కాబట్టి మనం పొందాము అనేది ప్రశ్న కాదు. ఆయన ఎందుకు పొందాడు అంటే ధర్మశాస్త్రాన్ని ఆయన నెరవేర్చుటకు. మనకు అది మీకు అవసరం లేదు, అది మీకు అవసరం లేదు. హృదయ సంబంధమైనటువంటి సున్నతి మనకందరికీ కావలెను. సరే, మొత్తానికి మన యొక్క అంశం ఏంటంటే సేవకుల యొక్క సిలువ. సేవకులకు ఎప్పుడు సిలువ అంటే ఈ దేనికి పనికిరాని, దేవుని దగ్గరికి చేరుకోలేని, ఆత్మీయంగా ఎదగలేనటువంటి సంప్రదాయాలు, కట్టడలు, ఆచారాలు, మనుషులు ప్రారంభించినటువంటి ఆ ఆచారాలు, శుద్ధీకరణ ఆచారాలు, ఇవి బోధిస్తే, వద్దు అని చెప్తే వాళ్ళకు సిలువ. మరి వద్దు అని చెప్దామా? లేదు మీ ఇష్టం అంటే అయిపోయింది. ఇంకా మీ ఇష్టం అంటే ఇంకా అది సాతానుకు మంచి ప్లాట్ఫామ్. అన్ని విచిత్రమైనటువంటి సంప్రదాయాలు క్రైస్తత్వంలోనికి వచ్చి చేరిపోతాయి. అసలు అర్థం కాదు అది ఎట్లా ఆచారాలు వస్తాయో. చాలా కాలం కిందట మేము ఒక సంఘంలో ఉన్నప్పుడు పొద్దున్నే ఒక స్త్రీ వచ్చి, విశ్వాసురాలు వచ్చి, పాస్టర్ గారు మా ఇంట్లో ప్రార్థన చేయండి, రండి తొందరగా రండి, పొద్దున్న 8 గంటలకే రండి అన్నది. పోయినాము, పొద్దున్నే పోయినాము. పొద్దున్న పోయే లోపల ఇండ్లు బయట అలుకుతుంది ఆమె. లోపలికి బాగా సంతోషంగా తీసుకొని పోయి మాకు పాయసం పెట్టింది, తిన్నాము. అమ్మ ఏంటి అకేషన్ ఏంటి, ఎందుకు మమ్మల్ని పిలిపించినావు, ఏంటి సందర్భము అంటే ఆమె ఏం చెప్పిందంటే, పొద్దున్నే మా ఇంట్లోకి కాకి వచ్చింది పాస్టర్ గారు అన్నది. వాళ్ళ ఇంట్లో కాకి వచ్చిందంట. ఇక కాకి వస్తే వెళ్ళగొట్టారు. ఇప్పుడు కాకి వచ్చిపోయి వెళ్ళగొట్టిన తర్వాత దానికి పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేయుట, తినుట, అర్పణ ఇచ్చుట, మేము తీసుకొనుట, ఎంత సంతోషం కదా. వద్దు అన్నామనుకో, వద్దు అంటే ఏంటి, ఏం జరుగుతుంది? ఈయన మేము పిలిస్తే రాడు, ఇది చేయొద్దంటాడు, అది చేయొద్దంటాడు అని ఒక విరోధ భావము ఏర్పడుతుంది, ఒక శత్రుత్వము ఏర్పడుతుంది. దాంట్లో స్థాయిలు, ఎన్నో స్థాయిలు. ఇక వాళ్ళు అరుచుకోవడము, లోపల పగలు పెట్టుకోవడము, కక్షలు పెట్టుకోవడము, ఇది సిలువ, ఇది శ్రమ, ఇది ఒక హింస. ఎప్పుడు ఈ సున్నతి లాంటి వాటిని మనము వద్దు అన్నప్పుడు, మేమెందుకు సిలువ వేయబడి హింసింపబడనేలా అని ఆ సేవకుడు అనుకుంటున్నాడు. మాకు తెలుసు కదా సిలువ ఏంటో, మీతో ఎందుకు మాకు గొడవ, మీరు ఏం చెప్తే అది మేము చేస్తే అయిపోతుంది కదా. కనుక అపోస్తులకు, సువార్తికులకు, కాపరులకు, బోధకులకు, ప్రవక్తలకు సిలువ ఏంటి అంటే వాక్యానుసారముగా లేనటువంటి కట్టడలు, ఆచారాలు, సంప్రదాయాలు, వాళ్ళు వద్దు అన్నప్పుడు మనం మొన్న 24 ఆది కాండంలో మనం చదివాము. ఈ రిబ్కా చక్కనిది, సౌందర్యవతి అయినటువంటిది, కన్యక అయినటువంటిది. ఇదిగో యేసుక్రీస్తుకి గుర్తుగా ఉన్నటువంటి ఇస్సాకు గారికి అటువంటి అమ్మాయి కావాలి. ఏ కల్మషము లేకుండా, మచ్చ ముడత లేనటువంటి సంఘం కొరకే కదా యేసుక్రీస్తు వచ్చేది. ఇప్పుడు మనం ఆయన కొరకు సిద్ధపడుతున్నప్పుడు ఏది, ఏ కట్టడ, ఏ సంప్రదాయము, ఏ ఆచారము మనల్ని మలినం చేస్తుందో మనం చూసుకోవాలి. 4వ అధ్యాయంలోనే 1 వచనం నుండి, 4వ అధ్యాయము 1వ వచనం నుండి, మరియు నేను చెప్పునదేమనగా, వారసుడు అన్నిటికీ కర్తయైయున్నను బాలుడయున్నంత కాలము అతనికిని దాసునికిని ఏ భేదమును లేదు. తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చు వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనములో ఉండును. ఇప్పుడు ఈ మాటలు చదువుతున్నప్పుడు సిలువ ఎప్పుడు వస్తుందంటే, ఆ బంధకాలలో ఉన్నటువంటి వారిని విడిపించేటటువంటి క్రమంలో సిలువ వస్తుంది. అంటే స్వాతంత్రము, ఇప్పుడు స్వాతంత్రం కావాలి అంటే విడుదల కావాలి, అంటే రక్షణ కావాలి. ఎక్కడి నుండి అంటే బంధకాల నుంచి. ఎటువంటి బంధకాలు ఉన్నాయి? ధర్మశాస్త్రమైన బంధకాలు ఉన్నాయి, లోకంలో మూల పాఠాల యొక్క బంధకాలు ఉన్నాయి. అన్యులను ఆ మూల పాఠాల నుంచి విడిపించాలంటే సిలువ, యూదులను ఈ శుద్ధీకరణ ఆచారాల సంప్రదాయాల నుంచి విడిపించాలంటే సిలువ. దాన్ని వివరించడానికి పౌలు గారు ఆ పదం వాడాడు, ఆధీనములో. ఆధీనములో, అండర్. రెండు మూడు పదాలు ఇక్కడ. బాలుడై ఉన్నంత కాలము, బాలుడై ఉన్నంత కాలము అన్నటువంటి పదంలో ఉన్న అర్థం ఏమిటంటే, ఇంకా మనం క్రీస్తును అంగీకరించలేదు. ఇంకా మనం క్రీస్తును అంగీకరించలేదు. అంగీకరించనటువంటి వారందరూ కూడా బాలురు. ఈ బాలురు ఎవరి ఆధీనములో ఉంటారంటే గృహ నిర్వాహకులు, మరియు సంరక్షకులు ఎవరు? వీళ్ళెవరు? గృహ నిర్వాహకులు ఎవరు? సంరక్షకులు ఎవరంటే ధర్మశాస్త్రం. యూదులకు ధర్మశాస్త్రము గృహ నిర్వాహకులు. అంటే వీళ్ళు చెప్పినట్టు వాళ్ళు వింటూ ఉండాలన్నట్టు. గృహ నిర్వాహకులు చెప్పినట్టు ఈ పిల్లలు క్రీస్తును అంగీకరించనటువంటి వారు వాళ్ళ ధర్మశాస్త్రము, వాళ్ళ మూల పాఠాలు చెప్పినట్టు వింటూ ఉండాలి. అది ఒక బంధకము, అది ఒక ఆధీనములో ఉన్నటువంటిది. అందుకని ఇదే గలతీ పత్రికలో ధర్మశాస్త్రానికి ఒక పదం వాడాడు. అనేక పదాలు ఉన్నాయి, మనం భవిష్యత్తులో వాటిని చూడబోతున్నాం. బాల శిక్ష. ధర్మశాస్త్రం is equal to బాల శిక్ష. అంటే బాలురను శిక్షణలో పెట్టేది. ఎప్పుడు ఆ బాలుని మీద లేకపోతే ఆ వారి మీద ఒక భారం, ఇదిగో అక్కడ కూర్చోవద్దు, ఇక్కడ కూర్చో, ఇదిగో ఈరోజు మీరందరూ ఇది చేయాలి, ఈరోజు చేయకూడదు, ఇదిగో మొదటి నెల 14వ తారీఖు మీరు ఈ పని చేయాలి, ఇదిగో 7వ నెల 14వ తారీఖున ఈ పని చేయాలి. అంటే ఎప్పుడు అడుగడుగున ఈ గృహ నిర్వాహకులు, ఈ సంరక్షకులు, ఈ బాలశిక్ష, ఈ ధర్మశాస్త్రము ప్రజల మీద ఉండి నడిపిస్తుంది. దేని పేరు మీద తెలుసా? దేవుని పేరట మేము దేవునిలో ఎదుగుతున్నాము, మా భక్తి పేరట మేము ఎదుగుతున్నాము అన్నటువంటి ఆ బోర్డు, ఆ బ్యానర్ ఉంటుంది. పెద్ద మినిస్ట్రీస్. ఈ మినిస్ట్రీలో అందరము కూడా ధర్మశాస్త్రం చెప్పినట్టు మేము ఏదైతే రాసుకుంటామో అందరూ సున్నతి పొందాలి, అందరూ విశ్రాంతి దినమును ఆచరించాలి, అందరూ దశమభాగములు అన్నిటిలో ఇవ్వాలి, ఇవన్నీ ఈ ప్రజలందరూ అనుసరిస్తూ ఉన్నారు, ఆధీనములో ఉన్నారు. వీళ్ళని ఏమన్నారు పౌలు గారు అంటే, వీళ్లకు దాసులకు ఇక వ్యత్యాసం లేదు. దాసులంటే బానిసలు, బానిసలు. ఇది పరిస్థితి. అటు మతానికి సంబంధించినటువంటి వారి పట్లనైనా లేదు, లోకం మేము మతాన్ని దేవుణ్ణి ఏం నమ్మము, లోకం ఏం చెప్తే అది మేము ఫాలో అవుతాము అంటే అదొక ధర్మశాస్త్రం, అది ఒక బంధకము, అది ఒక ఆధీనంలో, దాని యొక్క ఆధీనంలో మనుషులు ఉంటారు.
అయితే దాంట్లో ఒక శుభవార్త చూడండి. తండ్రి చేత, రెండో వచనం 4:2 గలతీ పత్రికలో, తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చు వరకు. హల్లెలూయా. తండ్రి చేత నిర్ణయింపబడినటువంటి దినము ఏంటి? మరలా నాలుగో వచనంలోనే అదే చూడండి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు, హల్లెలూయా. ఆ దినము ఆ కాలము తండ్రి చేత నిర్ణయించాడు ఒకటి. ఏంటి ఆ దినము ఆ కాలం అంటే? యేసు క్రీస్తు రాకడ, మొదటి రాకడ. మొదటి రాకడలో యేసుక్రీస్తు మన దగ్గరికి వచ్చుట, వచ్చేంత వరకు అందరము మరి వచ్చిపోయాడు కదా, మరి ఇప్పుడు ఎవరం లేనట్ట? వచ్చిపోయాడు చరిత్రలో. ఆయన మనలోనికి వచ్చుట, మనలో జన్మించుట, మనము ఆయనను హృదయంలో ప్రతిష్ఠించుకొనుట ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు ఆ బాలురు, ఆ దాసులు, ఆ సంరక్షకులు, గృహ నిర్వాహకుల నుంచి మనము బయటపడతాం. అప్పటి వరకు ఒకరి యొక్క ఆధీనములో మనము ఉంటాము. కాలము తండ్రి నిర్ణయించినటువంటి దినము వచ్చు వరకు. దేవునికి స్తోత్రం. అతడు మూడవ వచనంలో అటువలే మనమును బాలురమై ఉన్నప్పుడు, ఇది చూడండి, మనము బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూల పాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. అది ఇది ఇంకొక సిలువ, ఇంకొక సమస్తమైన భారము మోయుచున్న ప్రజలారా అంటే ప్రజలు ఒక సిలువను మోస్తున్నారు. దేని యేసు సిలువ కాదు, లేకపోతే వాళ్ళు ఆత్మీయంగా ఎదగడానికి, లేకపోతే పరిచర్య చేయడానికి వేసుకుంటున్న మోస్తున్నటువంటి సిలువ కాదు. ఈ ధర్మశాస్త్రము లేకపోతే ఈ మూల పాఠాల ద్వారా ప్రజల మీద భారం ఉంచబడింది. మనమును బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూల పాఠములకు లోబడి, ఇది చాలాసార్లు మనం చెప్పుకుంటూ వస్తున్నాం, లోక సంబంధమైన మూల పాఠములు.
Elemental principles of the world. Elemental అంటే మూల పాఠాలంటే, ఇప్పుడు అది ఎట్లుంటదంటే, చిన్నపిల్లలకు మనము ఏదైనా ఒకటి నేర్పిస్తాం అనుకోండి, అది ఫైనల్ కాదు, అది ముగింపు కాదు, అది సంపూర్ణత కాదు. ఏదొకటి ఒకటి పెద్దదాన్ని మనం నేర్పించాలనుకుంటే చిన్న వాటితో మనం ప్రారంభిస్తాం. ఉదాహరణకు ఇంగ్లీష్ భాష మనం నేర్పించడం, ABCD నేర్పించినాం మనం. A to Z ఒక పిల్లోనికి వస్తుంది, ఒక అమ్మాయికి వస్తుంది. ఇక కొన్ని రోజుల తర్వాత నాకు ఇంగ్లీష్ వస్తుంది అని చెప్పగలరా వాళ్ళు? చెప్పలేరు. కానీ ఈ మూల పాఠాలు ఎటువంటివంటే, నీకు A to Z వచ్చింది కదా, నీకు ఇంగ్లీష్ వచ్చినట్టే అని చెప్పే జ్ఞానము, అని చెప్పే జ్ఞానమే మూల పాఠం. ఇప్పుడు సున్నతి పొందాలి. సున్నతి ఒక గుర్తయ్యా, దేవుని ప్రజలము మనం అనబడడానికి ఒక గుర్తు. అది అక్కడ ప్రారంభమైంది. దాని ముగింపు శరీరంలో ఉండదు. హల్లెలూయా. ఏ విషయముకైనా నిత్యత్వం అనేటువంటిది ఆత్మలో ఉంటుంది. అక్షరంతో ప్రారంభమవుతుంది, ఆత్మలో అంతమవుతుంది. God's principle of introducing anything to the people is from physical to the spiritual, is from letter to the spirit. అది దేవుని పద్ధతి. అక్షరంతో ప్రారంభిస్తాడు, ఆత్మతో ముగిస్తాడు. కానీ ఈ మూల పాఠాలు ఏం చేస్తాయంటే, అరే దేవుడే ఇచ్చిండు కదా అక్షరము, దేవుడే చెప్పాడు కదయ్యా ఇది, ఇక అదే మనం పాటిద్దామని అక్కడనే ఆగిపోవడం, దాన్నే సంవత్సరాలు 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 కొనసాగించడము, అది పెద్ద బంధకం. లోక సంబంధమైన మూల పాఠములకు చూడండి, లోకం ఏం చెప్తుందంటే, మీరేం కష్టపడకండి, A to Z వస్తే చాలయ్యా అంటది. మీరు దేవుని పిల్లలు కావాలనుకుంటున్నారా? ఒక్కటే సూత్రం, ఒక్కరోజు లేకపోతే ఒక వారం రోజులు నొప్పి ఉంటుంది, సున్నతి తీసుకుపోండి, అయిపోయి. ఇదిగో మీకు ఐశ్వర్యం కావాలనా, ఐశ్వర్యం కావాలనా, నీ దగ్గర 100 రూపాయలు అంటే 10 రూపాయలు అయ్యి దేవునికి, ఇంకంతే.
ఎంత సులువు కదా! ఇంక అక్కడనే పెట్టేస్తుంది. ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మీయ ఎదుగుదల కొరకు నీ శరీరాన్ని సజీవ యాగంగా మనం సమర్పించుకోవాలి. ఇంతకుముందు మన సహోదరి పాట పాడినట్లు, ఇదిగో నా చేతులతో చేసినటువంటి పాపం వల్ల ఆయన చేతులలో మేకులు కొట్టబడెను. ఇప్పుడు ఈ చేతులు దేనికి? నెక్స్ట్ ఈ చేతిలో సరే పాపము, మన చేతిలో ఉన్నటువంటి పాపము యేసయ్య కడిగి వేశాడు. నెక్స్ట్ ఈ చెయ్యి దేనికి? ఆయన ముంగమూరి దేవదాస్ గారు చాలా పొడుగ్గుంటాడు. ఆయన స్టోరీలో చేతులు చాలా పొడుగ్గుంటాయి, కాళ్ళు చాలా పెద్దగా ఉంటాయంట. యవనస్తుడు, వివాహం చేసుకోలేదు. ఒకసారి ప్రార్థన చేస్తున్నాడంటే, ప్రభా ఎందుకు నాకు ఇంత మంచి శరీరాన్ని ఇచ్చావు? అప్పుడు ఆయన ఆ అవయవాలను గుర్తు చేసుకుంటూ ఒక పాట రాస్తాడు. తనువు నాదిదిగో గైకొనుమియో ప్రభువా, నీ పనికి ప్రతిష్ఠించుమి. తనువు అంటే నా జీవితం ఇదిగో నీ పనికి ప్రతిష్ఠించుమి. నా చేతులు నీ పని చేయనిమ్ము, నా కాళ్ళు నీ పని కొరకు సువార్త కొరకు పరిగెత్తనిమ్ము కదా. అంటే ఈ మూల పాఠాలు, అక్షరము, బాలురు, గృహ నిర్వాహకులు, వీళ్ళ ఆధీనంలో నుంచి మనము బయటికి రావడానికి దేవుడు ఒక కాలాన్ని చరిత్రలో నిర్ణయించాడు. ఇప్పుడు ప్రతిరోజు నిర్ణయిస్తున్నాడు. హల్లెలూయా. ఎన్ని వేల మంది ఈ రోజు సువార్తను వింటున్నారు. ఈ విడుదల కొరకు రండి బయటికి, ఆ మూల పాటల నుంచి బయటికి రండి. ఆ సున్నతి, విశ్రాంతి దినము, ఈ మూల పాటల నుంచి బయటికి రండి. చూడండి, ఇంగ్లీష్ భాష వచ్చినవానికి ఏబిసిడ్లు కూడా తెలుసు. 10వ తరగతి చదివినటువంటి వ్యక్తికి ఎల్కేజీలో ఏముంది తెలుస్తుంది, కానీ ఎల్కేజీలో ఉన్నటువంటి వానికి 10వ తరగతిలో ఉన్నటువంటి విషయాలు తెలియదు. సరే, సున్నతి పొందినావా, ఇంకా అయిపోయిందా, ముందుకు పోవాలి. ఇంకా విశ్రాంతి దినము పాటించావా, అక్కడ నుంచి మళ్ళీ ముందుకు పోవాలి. ఇంకా దానిపైన మెట్లున్నాయి కదా, దినముల విషయమై మెట్లున్నాయి, ఒకటే దినం కాదు. అప్పుడు నువ్వు ఏ విశ్రాంతి దినమునైనా ఆచరిస్తావు. దినములు మన కొరకు లేవు, మనము చెప్పినట్టు దినములు వినాలి, దినం చెప్పినట్టు మనం వినము. అది ఆత్మస్థాయి. దేవునికి స్తోత్రం. లేదు లేదు, మనం శనివారమే, ఆదివారమే, సోమవారమే వర్షిప్ చేయాలి, వేరే రోజు లేదు, ఆరాధన లేదు అంటే మూలపాఠం. లేలే మనం రోజు లేకపోతే ప్రతి వారం ప్రభు బల్ల తీసుకోవాలి, ఈ వారం మిస్ అయితే ఏమవుతుందో ఏమవుతుందో, మూలపాఠం. ప్రభు బల్ల సిద్ధపరుస్తుంటే ఒక ఆయన వచ్చాడు, నువ్వు స్నానం చేసినావా? చేయలేదు సార్. స్నానం చేయకుండా ఇది పట్టుకోకూడదు అన్నాడు నన్ను. ఒక స్నానం చేయకుండా నీవు ద్రాక్షరసం దిట్ల పొయ్యకూడదు, మూలపాఠం. అంటే ఆయనకి ఎంత నిష్టనో. ఏమన్నా తప్పు చేశాడా చెప్పండి? ఏమన్నా దొంగతనము, మోసము, అబద్ధము చేశాడా? లేదు కదా. ఇది ఒక పెద్ద బంధకము. తన లైఫ్లో యేసుక్రీస్తు తన కొరకు ప్రాణం పెట్టాడు. ఇంతకుముందు సహోదరి చెప్పినట్టు ఎప్పుడు కూడా నా పాపముల విషయమై, నా శరీరంలో నేను చేసిన పాపముల విషయమై యేసుక్రీస్తు ఆ రక్తం కార్చడనటువంటి తలంపు రాదు. ఎందుకంటే అవన్నీ ఈ మూలపాఠంలో ఫిక్స్ అయిపోయినాయి. మంచిగా స్నానం చేయాలి, తెల్ల బట్టలు వేసుకోవాలి, అక్కడికి పోవాలి, అవన్నీ సిద్ధపరచాలి. తప్పు కాదు, అది అక్షరము. కానీ అక్కడనే ఉంటే అది మూలపాఠం అవుతుంది. తండ్రి నిర్ణయించినటువంటి దినం వచ్చేసింది కదా, రక్షణ దినం ఇదే కదా. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన. జీవం గల తండ్రి, మాకు ఇచ్చినటువంటి యొక్క వాక్యమును బట్టి నీకు వందనాలు, దీవించుము ప్రభా. మేము బోధించు వారం, వినువారం మాత్రమే కాక దాని ప్రకారం నడుచు వారముగా మమ్మల్ని చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Good morning.